అందరికీ నమస్కారం అండి. కమర్షియల్గా కోరుకునే వాళ్ళకి ఒక మంచి కమర్షియల్ బిట్ చూపిస్తున్నానండి మీకు. ఈస్ట్ ఫేస్తో ఉన్న రోడ్డు ఫేస్ డెబ్బై తొమ్మిది ఉందండి. ఇది డెబ్బై తొమ్మిది రోడ్డు ఫేస్ ఉంది, రెండు బిట్లుగా ఉంది. ఇది లోతు వచ్చి నలభై దాకా ఉందండి. మొత్తం వచ్చి నాలుగు వందలు రెండు వందల గజాలు రెండు వందల గజాలు బిట్లు అండి ఇవి. అరవై అడుగుల రోడ్డు, తూర్పు ఫేసు, కమర్షియల్, బందర్ రోడ్డుకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సైట్ అండి ఇది. దయచేసి ఇది ఇన్వెస్ట్మెంట్ ఎక్కడో పెట్టేదానికంటే కమర్షియల్గా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి మంచి అవకాశం ఇది. ఇదిగోండి, మెయిన్ పక్కన ఇక్కడ పెద్ద ప్రాజెక్ట్ జరుగుతుంది, విల్లా ప్రాజెక్టు. అదిగోండి ఆ పోరంకి అది. ఈ రోడ్డు ఇది మాస్టర్ ప్లాన్ అరవై అడుగుల రోడ్డు అండి. ఇది గజం ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కమర్షియల్ బిడ్ అది లోపల ప్రాజెక్టులోనే గజం ఇరవై ఆరు వేలు అట్లా చెప్తున్నారండి. లోపల ఇక్కడి నుంచి దాదాపు కిలోమీటర్న్నర దూరం వెళ్ళాలి. ఇది వెంటనే కట్టుకుని గోడౌన్ పర్పస్ కింద షట్టర్ వేసుకుని అలా చేసుకుంటే అది గోడౌన్ పర్పస్ అది చేసుకోవచ్చు. ఇక్కడ తూములేసి దారి కూడా ఏర్పాటు చేశారండి దానికి. ఆ రిస్క్ కూడా మనకు ప్రజెంట్ లేదు కాబట్టి కావాల్సిన వారు సంప్రదించండి. వెనక ఇది తర్వాత ట్వంటీ టూ ఫ్లోర్ బిల్డింగ్ అదండి, కామినేని హాస్పిటల్ రోడ్డు అది. ఈ తిన్నగా నిడమానూరు వెళ్ళిపోతుందండి. ఈ తిన్నగా నిడమానూరు వెళ్ళిపోతుంది. ఈ ఏరియా కూడా చాలా త్వరగా డెవలప్ అవుతుంది. దయచేసి ఒకసారి ఆలోచించండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే అండి.